సీఎం రేవంత్ రెడ్డి యాదాద్రి సంబంధించిన ఆలయంలో జరిగినటువంటి కార్యక్రమానికి హాజరవ్వడం, తర్వాత దంపతులు ఇద్దరు కూడా అక్కడ కూర్చున్న క్రమంలో ఇటు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, మరో మంత్రి ఎవరైతే ఉన్నారో ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆయన, తర్వాత డిప్యూటీ సీఎం ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మరో మంత్రి కొండా సురేఖ, వీళ్ళు అక్కడ కూర్చొని ఉన్నారు ఇక్కడ. అయితే సరే వాళ్ళు ఇక్కడ బాధపడ్డరా పడలేదనే విషయాన్ని కొంచెం మనం పక్కన పెడితే, అక్కడ వేసిన సంబంధించినటువంటి ఏదైతే అక్కడ కుర్చీలు వేసిల్లో వాటిపైన అందరూ కూర్చొని ఉన్నారు. ఈ వార్త ఉదయం నుంచి బాగా వైరల్గా మారింది. దీన్ని బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కూడా ఏదో భూతద్దాలు పెట్టి చూపించి దాన్ని ఏదో చెప్తున్నారు, దళితులకు అవమానం జరిగింది, ఇటు బీసీలకు అవమానం జరిగింది అని చెప్పి చెప్తా ఉన్నారు. వాంటెళ్ళి రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ఎవరైతే సీఎం ఉన్నాడో భట్టి విక్రమార్క అక్కడే కూర్చోవాలి, లేకపోతే వీళ్ళు ఇక్కడే కూర్చోవాలని చెప్పిండా? లేదే. అక్కడ కాకతాళీయంగా అక్కడ కూర్చొని అంతే. అంటే ప్రతిదాన్ని మేము ఎందుకు చెప్తున్నాం అంటే, భూతద్దం పెట్టి చూస్తే చిన్న చీమ కూడా పెద్ద పుల్ల లెక్క, అంటే పెద్ద ఆకారంతో మన మీదకి వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇది భూతంలో పెట్టి చూసే అయితే విషయం అయితే కాదు, కావాల్సుకొని అక్కడ అవమానించే విషయం కూడా కాదు. ఇలా ప్రతిపక్ష పార్టీ ఏదో హుందాగా ఉండాలి, గగ్గోలు పెట్టి ఉదయం నుంచి డిబేట్లు పెట్టి దీన్ని కొంతమంది అత్యుత్సాహమైనటువంటి కొన్ని మీడియా సంస్థలు అత్యుత్సాహాన్ని ప్రదర్శిస్తూ ఉన్నాయి. రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం ఏదైతే అవసరం ఉంటుందో గది మాత్రమే తీసుకోవాలి విషయాన్ని, అంతే తప్పించి ప్రతి దాన్ని తెచ్చిపెట్టి అలా పెడుతున్నారు, చేసి పెట్టి వాళ్ళ మీద అభిప్రాయ సేకరణలు ఇవి అవి ఇవి పెడుతున్నారు. దీనివల్ల ఏమవుతుందంటే విద్వేషాలు, కలహాలు పెంచడమే తప్ప, రెచ్చగొట్టడమే తప్ప శాంతియుత వాతావరణం పరిస్థితి లేదు. అంటే రేవంత్ రెడ్డి కావాల్సుకొని భట్టి విక్రమార్కను అక్కడ కూర్చోబెట్టిండా, లేదా అక్కడే కూర్చోవాలని చెప్పిండా? కాదే. మరి గతంలో బీఆర్ఎస్ హయాంలో సాక్షాత్తు మాజీ సీఎం కేసీఆరే వస్తాడని నెట్టి అడుగు అక్కడ కూర్చోపో అన్న సంఘటనలే. కానీ దాని గురించి నేను మాట్లాడతలేను, ఎందుకంటే అక్కడ ఉండబడే పరిస్థితులు వేరు, అక్కడ ఏం జరిగింది అనేది మనకు తెలియదు. ఆ ఉన్న ఐదుగురికి ఆరుగురు అక్కడ స్టేజ్ మీద డయాస్ మీద ఉన్న వాళ్ళకే తెలుస్తుంది. ఉన్నటువంటి సాన్నిధ్యం కొద్దీ అప్పుడు ఉన్నట్టు కేసీఆర్ కూడా అక్కడ పోయి కూర్చోపో అని చెప్పారు మరి కొప్పుల ఈశ్వర్ గారిని. దాన్ని భూతద్దం పెట్టి చూడాల్సిన అవసరం లేదే. అంటే రాజకీయ పార్టీలు హూందాగుంటే బాగుంటుంది. ఇలా రేవంత్ రెడ్డి విషయంలో కూడా భట్టి విక్రమార్క అక్కడ పోయి కూర్చోమని చెప్పలే, మీరు అంటున్నారు, ఆయన అనుకున్న లేదో మీరు నేర్పుతున్నారు, ఆయన అవమానపడ్డాడు అని చెప్పేసి మీరు అంటున్నారు. సో కాబట్టి ఇలాంటి వాటిని ఎవరు కూడా ఎంకరేజ్ చేయొద్దు. సోషల్ మీడియాలో కూడా వీటిని వైరల్గా చేసి వీటిని మొత్తం షేర్లు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇలా కాదు కావాల్సింది, రాష్ట్ర ప్రజల సంక్షేమము, ప్రజలకు ఏం కావాలి, వీటి మీద ప్రతిపక్ష పార్టీ హుందాగా సలహాలు ఇస్తే బాగుంటుంది. సోషల్ మీడియాలో నెటిజన్లు కూడా ఎవరికి వారు ఆ సంబంధించిన కుల మత అంటే కులానికి ప్రతిపాదిస్తే బాగుండదు ఇది. సో కాబట్టి ఎవరు కూడా అది కాదు. రేవంత్ రెడ్డి వాంటలు అయితే చేసినట్టు అయితే కనబడట్లేదు. వాంటలు చేసినప్పుడు ఖచ్చితంగా మేము కూడా ఖండిస్తాం. అక్కడ ఎందుకు అలా కూర్చోమంటున్నాం అని చెప్పేసి మేము కూడా ప్రశ్నిస్తాం.